నెంబర్ ఫైవ్ మెదక్ పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో చెందిన శేఖర్ ఈ నెల ఎనిమిదవ తారీఖున దొంగతనం జరిగిందని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో మెదక్ welcome board చౌరస్తా వద్ద పోలీసులు తనిఖీలు చూసి పారిపోతుండగా పోలీసులు వెంబడించి నిందితులను పట్టుకొని విచారించగా దొంగలించిన సొమ్ము అమ్మేందుకు వెళ్తున్నామని నిందితులు చెప్పడంతో వారిని వారి ఆటోలో పోలీసులు చెక్ చేయడంతో సుమారు ఐదు కిలోల వరకు వెండి సామాన్లు, ఐదు గ్రాముల బంగారు ఉంగరం, మూడు కెమెరాలు, little keypad iPhone, Samsung iPad, America మూడు వందల ఇరవై డాలర్లు రూపాయల కారు, ఆటో స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏ వన్ నిందితుడు పరారీలో ఉన్నారని, A two, A three, A four నిందితులను పట్టుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కేసులో నిందితులను పట్టుకోవడానికి సహకరించిన Medak D S P Prasanna Kumar, Medak town inspector Mahesh కు she team S I Amar, సిబ్బంది నర్సింహులు, సిపిఎస్ ఇన్స్పెక్టర్ రాజారెడ్డిలను జిల్లా ఎస్పీ ప్రశంసించారు.
ఈ నెల ఎనిమిదో తారీఖు రోజు ఒక దొంగతనం జరిగింది. యాక్చువల్ ఏం జరిగిందంటే ఆ రోజు ఇన్మేట్స్ ఎవరు లేరు. గత పది రోజుల నుంచి వాళ్ళు ఉండలేక హైదరాబాద్ ఉంటున్నారు. ఆ, ఉన్నారు బట్టి అక్కడ వాళ్ళ కారు కూడా పెట్టిపోయారు, అక్కడ పెట్టిపోయారు. దాని తర్వాత అదే రోజు వచ్చిన ఒక పని మనిషి చూసింది. అది చూసిన వరకు వాళ్ళ కారు కనిపించలేదు. కనిపించకపోతే ఇమ్మీడియట్ గా ఓనర్ ఫోన్ చేశారు. హైదరాబాద్ ఓనర్కి ఫోన్ చేసి, సార్ కారు తీసుకుపోయారు అడిగితే, లేదు కారు పోయిందని చెప్పి చూసుకున్నాడు. చూసుకునే వరకల్లా మనకు కారు పోయిందని తెలిసింది. దాంతోపాటు ఇక్కడ ఆ రోజు హౌస్ బ్రేక్ చేసి కూడా వాళ్ళ ఇంటికి గోల్డ్, అలాగే అమెరికా డాలర్స్, వెండి ఇవన్నీ తీసుకొని పోయారు. ఇమీడియట్ గా మనకు వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మీద మనం కేసు రిజిస్టర్ చేసాము. చేసి మన అందరినీ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ అన్ని చోట్ల కూడా మనం అలర్ట్ చేయడం జరిగింది. అలర్ట్ చేసే క్రమంలో మనకు ఆ కారు అదే రోజు మనకు ఆ కారు దొరికింది. కారుతో పాటు ఇంకొక ముద్దాయి కూడా అదే రోజు మనం అరెస్ట్ చేసాం. నైన్టీన్ రోజు దొరికింది. సో ఆ నైన్టీన్ రోజు పవర్ అనే ముద్దాయి, అలాగే అతను ఏ ఫోర్ ఏ ఫోర్ కేసులో ప్లస్ అతను జూనియర్ అతను మనకు దొరికాడు. దొరికిన తర్వాత అతను విచారించి అతన్ని అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. ఈ రోజు మనకు ఆ, మన వెహికల్ చెకింగ్ లో పొద్దున ఈ రోజు మనకి ఇద్దరు నేరస్తులు A two, A three. A two అంటే అతని పేరు కుండల తిలకు, ఏ త్రీ గుడ్డు రాజు. ఇద్దరు కూడా ముదిరాజు క్యాస్ట్ అండ్ ఆటో డ్రైవర్ చేస్తారు. వీళ్ళు హైదరాబాద్ ఉంటారు. సో వీళ్ళని మనం పట్టుకొని గుడాల తిలకు వీటికి ప్రెస్ కూడా ఇస్తారు. గుడా గుడాల అండ్ గుడాల రాజు ఇద్దరు కూడా మనకు దొరికిండ్రు. దాంతోపాటు అసలు ముద్దాయి ఇంకొకరు ఉన్నాడు, ఏ వన్ తిరుమలేశ్వరం ఉన్నాడు అతను. అతను ఏ వన్. అతను ఇంతకుముందు కూడా పా- పాత కేసులో చాలా కేసులు ఉన్నాడు. దాదాపు పదిహేను కేసులు ఉన్నాడు. అతను చాలా నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా వాటి చోట చాలా చోట్ల చేశాడు. తిరుమలేశ్ అనే అతను ఏ వన్. అతను అబ్స్కాండింగ్ ఉన్నాడు. సో అతను దొరికితే మనకు బంగారం కొంచెం ఇంకా రికవర్ కావాల్సింది, రికవర్ అవుతుంది. మిగతా మాత్రం మనం ఈరోజు ఈ దగ్గర నుంచి four point five K G of వెండి, నాలుగున్నర కేజీల వెండి దొరికింది. రెండు వందల ముప్పై రెండు గ్రాముల మిగతా దగ్గర కుంకుమ ఆభరణాలు, అరతులు ఉంగరము, ఒక మూడు కెమెరాలు, ఇక్కడ కీప్యాడ్ ఫోను, ఒక ఐప్యాడ్, ఒక సామ్సంగ్ ఐప్యాడ్, రెండు మూడు వందల ఇరవై ఆరు రూపాయల డాలర్స్, అమెరికా డాలర్స్, దాంతోపాటు కారు కూడా మన దొరికింది. ఇవన్నీ కూడా ఈరోజు మనం సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇద్దరు అరెస్ట్ చేసి మనం ఈరోజు రిమాండ్ చేస్తున్నాం. తర్వాత ఏమని కొంత ప్రయత్నం చేస్తే మనకు మొత్తం ఆ దాదాపు మన దగ్గర పోయిన ఆస్తి ఎయిట్ ల్యాక్స్. ఇప్పటికీ మనకు దాని దగ్గర దాదాపు నాలుగు లక్షల రూపాయల ప్రాపర్టీ అయింది. సో మిగతా దొంగలు పట్టుకుంటే మనకు అది అవుతుంది. సో.